Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. యొక్క ఇప్పుడు చూసుకున్నట్లయితే కన్యారాశి ఫలితాలు సెప్టెంబర్ మాసంలో చూసుకున్నట్లయితే కన్యారాశిలో ఉత్తరాక్షత్రం 3, 4 పాదాలు, అట్లానే హస్తాక్షత్రం 4 పాదాలు, చిత్తాక్షత్రం 1, 2 పాదాలు. ఈ యొక్క గ్రహస్థితి చూసుకున్నట్లయితే ముఖ్యంగా జన్మంలో కుజుడు, శుక్రుడు, కేతువు, అట్లానే శుక్రుడు కేతువు జన్మంలో ఉన్నారు. పంచమ వీక్షణంతో శని వక్రగతి యొక్క మకర రాశి సంచారం కొద్దిగా కుంభంలో ఉన్నా కూడా, అట్లానే రాహు సప్తమ స్థాన సంచారము, భాగ్యంలో గురువు, దశమంలో కుజుడు, ఏకాదశంలో బుధుడు 6వ తారీఖు వరకు, తదుపరి యొక్క 12వ స్థానంలో బుధుడు రవి సంచారం. ఈ యొక్క సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా శుక్రుడు జన్మస్థలంలో ఉండడం వల్ల అన్నీ కూడా పనులు నెరవేరుతాయి. కానీ కొంతవరకు సానుకూలంగా ఉండకపోవడం అనేది జరుగుతుంది. కారణం ఏంటంటే అనుకున్న రీతిలో ఆ పనులు పూర్తి కావు. మొత్తానికి అవుతాయి కానీ అనుకున్న రీతిలో కావడం వల్ల కొద్దిగా ఇబ్బందులు పడతారు. ఆనందము, ఉత్సాహాలు అట్లాంటివన్నీ కూడా, కార్యసాఫల్యత అన్నీ కూడా చాలా బాగున్నాయి. ధనలాభం కూడా ఉంది, కార్యసిద్ధి ఉంది, అన్నీ ఉన్నా కానీ అనుకున్న రీతిలో పనులు జరగలేదు అని ఒక చిన్న ఇబ్బంది అనేది గోచరిస్తుంది. అట్లాగే జన్మంలో కేతు వల్ల పని సగంలో పూర్తి కావటం, కొన్ని పనులు జాప్యం జరగటము, అట్లనే ఈ యొక్క సంతానంలో కొంత విచారణ జరగటము, సంతానంలో మాట వినకపోవటము, ఇటువంటి జరుగుతూ ఉన్నాయి. అట్లానే పేరు తెచ్చుకున్న చోటే కొంతవరకు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క రాహు సప్తమ స్థాన సంచారం వల్ల నిరాశ, నిస్పృహలు, ఎదుటి మనిషితో మాట్లాడేటప్పుడు అపార్థాలకు లోనయ్యే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అంటే ప్రతి విషయము పదము అవతల మనిషికి అర్థమయ్యేటట్టుగా ఉంటే ఖచ్చితంగా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. అది అపార్థమైన ధోరణి వచ్చి భాగస్వామ్య వ్యాపారం చేసేటువంటి వారికి కానీ చాలా కష్టాలు అనేవి, నష్టాలు కూడా అవకాశం ఉంటుంది వ్యాపార రంగంలో. అట్లానే ఇంట్లో కూడా కొంతవరకు ఇబ్బందులు కలుగుతుంటాయి. బయట వారికి బయట ఉంటేనే మంచిది అని ఒక స్థాయిలోకి వస్తారు. అట్లాగే ఈ గురువు ఏదైతే ఉన్నారో గురువు నవమ స్థానంలో సంచారం వల్ల ఇప్పటివరకు మీరు బాధపడుతున్నటువంటి స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో అత్యద్భుత లాభాలు గోచరిస్తున్నాయి. మంచి ఏ పూజ చేసినా ఏ వ్రతము చేసినా ఆ లాభాన్ని చేకూర్చే అవకాశం ఉంటుంది. అట్లానే మీ యొక్క కులాచారంలో ఉండేటువంటి విధానాలు, ఆచార వ్యవహారాలు వాటి ప్రకారంగా మంచిగా వృత్తిలో రాణింపు అనేది ఉంటుంది. అంటే ఒక కులంలో ఒక శ్రేష్టత్వం అనేది కలుగుతుంది. అలాగే మీకు ఏది కూడా పురుషుడు కానీ స్త్రీలకైతే పురుషుడు కానీ అనేకమైన సౌఖ్యాలు కలిగే అవకాశం ఉంటుంది. అంత మంచి సమయం అని చెప్పి ఈ యొక్క సెప్టెంబర్ మాసం చెప్పదగిన సూచన. కాకపోతే ఎన్ని కష్టాలున్నా తగిన రీతిలో వాటిని పూర్తి చేయగల ఒక మనసులో ఒక వింత బాధ మాత్రం ఉంటుంది. అట్లాగే కుజుడు వీరికి యొక్క 10వ స్థాన సంచారం వల్ల కొంతవరకు స్వల్పమైన లాభాలు, ఎప్పుడు తిరుగుదాము, ట్రావెలింగ్ చేద్దామనే ఆలోచనతో ఉంటారు. ఏదైనా ఒక కార్య మొదలు పెడితే కొంత కార్యాల్లో జాప్యం అనేది జరుగుతుంది. పనులు అంటే ఏదైనా ఇప్పుడు మీరు గృహానికి సంబంధించి తీసుకున్నారనుకోండి, అది ఒక మెట్టు ఆగటం, మళ్ళీ ఇంకో మెట్టు ఎక్కడం, మళ్ళీ ఇంకో మెట్టు ఆగటం, మళ్ళీ ఇంకో మెట్టు ఎక్కడం, అట్లా ఒక్కొక్క పని ఒక్కొక్క సమయం, అంటే 10 రోజులు టైం తీసుకోవటం, మళ్ళీ 15 రోజుల తర్వాత మళ్ళీ పని స్టార్ట్ కావటం, అట్లా అంటే రోజు ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అలానే జనాకర్షణ, ధనాకర్షణకి సంబంధించి వీళ్ళు చేసే వ్యాపారాలు, ప్రముఖమైన వ్యాపారవేత్తలు ఎవరైతే ఉంటారో కొంతవరకు స్తబ్దుగా ఉంటుంది వాతావరణం. అట్లానే మీకు సినీ రంగ ప్రముఖులు అత్యద్భుతమైన కాలము, రాజకీయ నాయకులకి కొంత అనుకూలమైన కాలము, విద్యార్థులకి కొంత కష్టతరమైనటువంటి కాలము. ఆరోగ్యం మాత్రం చూసుకోవాలండి. ఎంత సంపాదించినా సకాలంలో భోజనం చేయకపోవటం అనేది మీకు చాలా ఇబ్బంది కలుగుతుంది. సకాలంలో భోజనం చేయండి, అంతేగాని సమయం మించి భోజనం చేయటం వల్ల అనేక రకాల మళ్ళీ ఇబ్బందులు పడవద్దు. కాబట్టి సమయానికి భోజనం చేయండి. ఏదైనా కూడా తీసుకొని ప్రయాణం చేయటం మంచిది. ముఖ్యంగా ఈ యొక్క రాబోయే సెప్టెంబర్ మాసంలో మీరు నిర్దిష్టంగా ఒకటి ఎంచుకొని ముందరకెళ్ళటం మంచిది. ఒక టార్గెట్ అన్నిటి పెట్టుకోవడం, తగిన రీతిలో మీరు కష్టపడతారు. అలాగే ఈ యొక్క కన్యారాశి వారికి ముఖ్యంగా ఇంకా చెప్పాలంటే ఈ సెప్టెంబర్ మాసంలో అద్భుతమైన కాలమే కానీ ఎప్పుడైతే కేతు జన్మంలో ఉన్నాడో కొద్దిగా భక్తి పారవశ్యం వల్ల, పుణ్యక్షేత్ర కాలక్షేపాల వల్ల మంచి చేకూరే అవకాశం ఉంటుంది. సజ్జన సాంగత్యం కూడా ఏర్పడుతుంది. ఇంకా వీరికి ప్రత్యేకంగా భాగస్వామి వ్యాపారం చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఎదుటి మనిషితో మాట్లాడే అపార్థాలకు లోనయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అవి కాకుండా చూసుకోవటం అనేది ముఖ్యంగా చెప్పదగిన సూచన. అట్లానే ఈ కన్యారాశి వారికి వినాయక చవితి నవరాత్రుల రోజులలో జిల్లేడు ఏదైతే ఉంటుందో జిల్లేడు కానీ మరకతం కానీ, మరకతం అంటే పచ్చ గణపతికి కానీ లేదా తెల్ల జిల్లేడు యొక్క గణపతికి వేరులో కానీ పూజ చేసుకోవటం వల్ల, లేదా తెల్ల జిల్లేడు పువ్వులతో ఒత్తులు తయారు చేసుకొని ఆ పూలు అర్చన చేయటం, తెల్ల జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయటం చాలా మంచిదైన సూచన వినాయక చవితి నవరాత్రులలో. వీరికి త్వరితగతిన ఏవైతే మనస్సు చింతన ఉంటుందో ఆ మనస్సు చింతన నుంచి బయటపడతారు. అట్లాగే చంద్రుడు కూడా అనుకూలంగా ఉన్నాడు కాబట్టి అన్ని పనులు నెరవేరుతాయి. అయినా ఈ యొక్క బుధుడు కూడా 12లో ఉన్నాడు కాబట్టి స్వతహాగా బుధుడు అనుకూలంగా లేడు కాబట్టి మీరు 12లో బుధుడు ఉన్నాడు కాబట్టి ముఖ్యంగా గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మరకత గణపతిని ఆరాధన చేయడం ధనానికి సంబంధించి ఆరోగ్యానికి సంబంధించి అన్ని సానుకూలమైనటువంటి సూచనగా ఉంటుంది. ఇంకా మీరు దేవాలయాలకు వెళ్ళినట్లయితే గణపతి క్షేత్రాలు దర్శనం చేసుకోవటం వల్ల మంచి సత్ఫలితాలు ఉంటాయి. అట్లనే గణపతికి చిత్రార్పణం చేసుకోవటం వల్ల శీఘ్రంగా ఇంకా పనులు నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంటాయి. శుభం భూయాత్. అయ్యా చేశాడు అయ్యా స్వామి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం మకర రాశి చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, అట్లానే శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు. ఈ యొక్క మకర రాశికి శని సంచారం వల్ల జన్మతః వక్రగతి ఉన్నాడు కాబట్టి కొంతవరకు మకర రాశి వారికి వాహనాలు నడిపేటప్పుడు ముఖ్యంగా చెప్పేది మరొక్కసారి చెబుతున్నాను, ఇదివరకు కూడా చెప్పాను వీడియోలో పోయిన మాసం కూడా, జాగ్రత్తగా వాహనాలు నడపండి. చేతులు కాళ్ళకి కింద పడే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా నడవండి ఇంట్లో కూడా అని చెప్పన్నాను. మళ్ళీ కూడా చెప్తున్నాను, కాళ్ళు చేతులకి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా నడవండి. వాహనం నడిపేటప్పుడు కూడా ఒకటికి రెండు సార్లుగా ఆలోచన చేస్తూ నడపండి. అంటే సరైన రీతిలో కాన్సన్ట్రేషన్ చేసి దేని మీద ధ్యాస పెట్టకుండా. అట్లానే రాహు 3లో ఉండడం వల్ల కొంతవరకు వీళ్ళ సహాయ సహకారాలు పొందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ అత్తువని ఉమ్మేసేసి పక్క జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పటివరకు వీళ్ళు మంచివాళ్ళుగా గోచరిస్తారు, వాళ్ళకి ఒక్కసారిగా వీళ్ళు చెడ్డవాళ్ళు తయారవుతారు. ఎందుకు అంటే ఇంట్లో ఇంట్లో వాళ్ళు కూడా అలానే ఉంటారు. కానీ మూడులో రాహు ఉండడం వల్ల విదేశీకి సంబంధించిన వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. అట్లాగే గురువు పంచమస్థాన సంచారం వల్ల కీర్తి ప్రతిష్టలు, గురుత్వం అనేటువంటిది బాగా ఉంది, అభివృద్ధి అనేది ఉంది, దేవానుగ్రహం ఉంది. అట్లానే కొన్ని ఐశ్వర్యం కూడా కలిగే అవకాశం ఉంటుంది, కార్యానుకూలం కలుగుతుంది, కీర్తి ధనలాభాలు అత్యధికంగా మకర రాశి వారికి ఉన్నాయి. అట్లానే మనోవాంఛా ఫలసిద్ధి, మనస్సులో ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా మంచి చేకూరుతుంది. అనుకోగానే కళ్ళు నెరవేరుతాయి కొంతవరకు శీఘ్రగతిన. అట్లనే కుజుడు ఆరులో సంచారం వల్ల ముఖ్యంగా పుణ్యకార్య నిర్వహణ, సత్కాలక్షేపము, ధనధాన్యాభివృద్ధి, ఇష్టకార్యసిద్ధి, ఇట్లాగే కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. కాబట్టి కుజుడు వల్ల రుణం ఏదైతే తీసుకున్నారో దాన్ని ఇచ్చేయటము, పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవటము, ఏదైనా కార్యం మొదలు పెడితే దానం ధర్మం లాంటివి చేయటము, సదా కాలక్షేత్రం అంటే మంచి కళా కాలక్షేపాలు చేస్తారు. అట్లానే ఇష్టకార్యసిద్ధి కూడా కలుగుతుంది. ఈ విధంగా కుజుడు అనుగ్రహం కూడా కలుగుతుంది. అట్లానే ఈ కుజుడి యొక్క అనుగ్రహం వల్ల ఇది ఒక సజ్జన సాంగత్యము, ధనప్రాప్తి, కథలు కూడా మంచి మంచి అద్భుతమైన చరిత్ర కథలు విని ఆ యొక్క ఆరోగ్యంగా ఉంటారు, సుఖముగా ఉంటారు. అట్లనే బుధుడు యొక్క పరిస్థితిని చూసినట్టయితే మకర రాశికి ముఖ్యంగా ఈ యొక్క మకర రాశి యొక్క పరిస్థితి చూసినట్టయితే వీరికి 9వ స్థానంలో మనకు కొంతవరకు అలసత్వము, కీర్తి ప్రతిష్టలు, అసత్య భాషణము, మానసిక భీతి, హృదయతాపము, రోగము, విజయప్రాప్తి, సుఖము, ఈ విధంగా మానసికమైనటువంటి భీతి అంటే భయపడటం అనేది ఉంటుందండి. అక్కడ ఏమీ ఉండదు కానీ భయపడిపోతారు ఎంబటే. ఆ భయాన్ని వీడండి. కాబట్టి మానసికమైనటువంటి భీతిని ఉండకుండా చూసుకోండి. అట్లనే గురువు యొక్క పరిస్థితి చూసినట్టయితే వీరికి పంచమ స్థానంలో ఈ విధంగా ఉండే శుక్రుడు మళ్ళీ సప్తమ స్థాన సంచారము, ఈ యొక్క అష్టమ స్థాన సంచారం వల్ల శుక్రుడు వీరికి స్థిరాస్తుల వృద్ధి, కీర్తి లాభము, బంధుమిత్ర సాంగత్యము, అనేకమైనటువంటి మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి శుక్రుడు యొక్క అనుగ్రహం బాగా ఉంది. అట్లనే కేతు అష్టమ స్థాన సంచారం వల్ల ఆకస్మిక ధన లాభాలు కలుగుతాయి. ఆకస్మికమైనటువంటి వైద్య పరికరాలు కానీ భక్తి భావన కానీ అత్యద్భుతంగా ఉంటాయి. కాబట్టి అనుకూలమైనటువంటి మాసంగా గోచరిస్తుంది సెప్టెంబర్ మాసం మకర రాశి వారికి. ఇదివరకు కాలం కన్నా మకర రాశి వారికి కొంత అనుకూలమైన మాసం కాబట్టి మీరు ఇంకా మంచి ఫలితాలు కూడా పొందాలి అని అంటే ఒక శని అనుగ్రహం పొందండి. ఆ యొక్క వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి రండి. వెంకటేశ్వర స్వామి గుడిలో వెంకటేశ్వర స్వామి దీపారాధన కానీ, వెంకటేశ్వర స్వామికి తులసిమాల సమర్పణ కానీ, వెంకటేశ్వర స్వామికి అనేకమైనటువంటి అర్చనలు అభిషేకాదులు చేసుకోవటం వల్ల మంచి సత్ఫలితాలు గోచరిస్తున్నాయి. మొత్తం మీద ఈ మకర రాశి వారికి ఇంకా వినాయక చవితి రోజుల్లో నవరాత్రుల్లో మహాగణపతికి మీకు తోచిన విధంగా స్వామి అనుగ్రహాన్ని పొందాలి అని అనుకున్నట్లయితే ఈ యొక్క మకర రాశి వారు ముఖ్యంగా ఏం చేయాలయ్యా అంటే వీరికి ఇంకా అనుకూలమైన స్పందన కావాలి, అనుకూలమైనటువంటి అనుగ్రహం కలగాలి అని అంటే గోధుమ రవ్వతో చేసేటువంటి ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టి స్వామి అనుగ్రహం కూడా పొందొచ్చు, సత్ఫలితాలు గోచరిస్తాయి. అట్లనే ఈ యొక్క స్వామివారికి గోధుమ వర్ణంగా ఉండేటువంటి గణపతి ఆరాధన చేయటం వల్ల అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా ఇంకా చెప్పాలంటే ఈ యొక్క ఎరుపు రంగు అంటే గౌరవర్ణము అంటే మన మెరూన్ రంగులో ఉండేటువంటి స్వరూపంలో ఉండే వినాయకుడిని ఆరాధన చేసినట్లయితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి బాలగణపతి అని అంటారు. అట్లనే పార్వతీ వినాయకుడు పార్వతీపుత్రాయ నమః అని అంటారు. కాబట్టి పార్వతీపుత్రుడిగా ఉండేటువంటి అమ్మ ఒడిలో ఉండే గణపతిని ఆరాధన చేయటం వల్ల ఈ గణపతి అనుగ్రహం కలిగి మకర రాశి వారికి ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో. శుభం భూయాత్.